హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. పెళ్లి షాపింగ్, మొన్న పెళ్లి వేడుక చూపించాను కదా, లగ్నపత్రి వేడుకని. ఇప్పుడు షాపింగ్ అనమాట. పెళ్లి కొడుక్కి బట్టలు తీయటానికి వచ్చారు. పెళ్లి బట్టలు అంటే చాలా సింపుల్గా తీసుకుంటాంలేండి మేము. పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ వచ్చారనమాట, వాళ్ళ ఫ్యామిలీ అండ్ నేను కూడా వెళ్ళాను. అలా పిన్ని బాబాయ్ వీళ్ళు ఫ్రెండ్స్ మొత్తం ఒక ఆరుగురు వెళ్ళామన్నమాట పెళ్లి బట్టల షాపింగ్కి. ఇంకా పెళ్లి కొడుకు బట్టలు అయితే అయిపోయాయి. మొత్తం తీసుకొని చక్కగా అన్నీ కావాల్సినవి ఆ రోజుకి సరిపోయే అన్నీ తీసుకున్నారనమాట. మా జగ్గయ్యపేటలోనే ఆ షాపు. వాళ్ళు ఏదేదో మాట్లాడుకుంటున్నారు షాపింగ్. పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకొని ఇక పెళ్ళికొడుకు తల ఒక బ్యాగ్ పట్టుకొని వచ్చేసారనమాట. వాళ్ళ అమ్మ ఎంతసేపటికి లెక్కలు. తర్వాత గోల్డ్ షాపింగ్. గోల్డ్ షాపింగ్ అంటే పెళ్ళికొడుకు ఒక పిన్ని బాబాయ్ వీళ్ళిద్దరు పెళ్ళికొడుక్కి ఏదన్నా తీసుకుందాం అని చెప్పేసి వచ్చారనమాట. ఇంకా అలాగే వాళ్ళకి పట్టీలని మెట్టెలని అలా చిన్న చిన్న షాపింగ్లు అనమాట. ఇంక ఇలాంటి సమయంలోనే కదా మేము షాపింగ్ చేసేది, అందుకని చెప్పి చేస్తున్నారు. ప్రజెంట్ అయితే పట్టీలు తీసుకుంటున్నారు తల్లులు పిల్లలు వాళ్ళు. అంటే పెళ్ళికొడుకు పిన్ని బాబాయ్ అనమాట వాళ్ళు. ఆ అమ్మాయి వాళ్ళ కూతురికి పట్టీలు చూస్తున్నారు. పెళ్ళికొడుకు తల్లి ఈమె, చాలాసార్లు చెప్పా కదా, చూస్తున్నారు పట్టీలు సరిపోతాయని. సో పట్టీలు అంటే సిల్వర్, వెండి. తర్వాత వచ్చేసి పెళ్ళికొడుక్కి ఉంగరం చేయించాలి, గోల్డ్ ఉంగరం అనుకున్నారు. ఇవి మెట్టెలు, ఆ అమ్మాయికి మెట్టెలు చూసుకుంటున్నారు. ఇక గోల్డ్ రింగు చేపిస్తున్నారు అనమాట పెళ్ళికొడుక్కి. ఏది వాళ్ళ పిన్ని బాబాయ్ చేపిస్తున్నారు. సో ఈమె గోల్డ్ షాప్ ఓనర్ ఈమె, my best friend Razia, Razia gold shop జగ్గయ్యపేటలో. చాలా అంటే చాలా మంచి స్నేహితురాలు నాకు. ఇంకా ఆ అమ్మాయి ఆ షాప్లో వాళ్ళ చుట్టాల అమ్మాయి అనమాట, షాప్లో ఉంటుంది కొంచెం చేతి కింద. వాడు పెళ్ళి కొడుకు అగో ఉంగరం తీసుకుంటున్నారు, సైజ్ చూస్తున్నారు. వెంకటేశ్వర స్వామి ఉంగరం తీసుకోండి అని మేము అందరం చెప్తున్నాం అనమాట. కుండ వెంకటేశ్వర స్వామి అని అంటారు కదా, నిలువుగా ఉంటాడు. ఆ రింగ్ తీసుకున్నాడు, బాగుంది వేలుకు కూడా.
అది ఇలా వచ్చింది వేలికి, చాలా అంటే చాలా బాగుంది. ఇక తర్వాత ఇవి వచ్చేసి బ్రాస్లెట్, పెళ్ళికొడుకు ఒకటి, పెళ్ళికొడుకు తమ్ముడు కోట అనమాట. అంటే వెండి సిల్వర్ బ్రాస్లెట్ అనమాట. ఇవి వచ్చి మాటీలు, మాటీలు అంటే తెలుసు కదా, చెంపసొగరాలు, గోల్డ్. అంటే పెళ్ళికొడుకు వాళ్ళ పిన్ని ఉందిగా, ఆ అమ్మాయికి ఒక కూతురు ఉందనమాట. ఆ అమ్మాయికి చూస్తున్నారు. ఏ వెండి రింగ్స్ అవి పెళ్ళికొడుకు తమ్ముడు తీసుకుంటున్నాడు. సో ఇదండి పెళ్లి షాపింగ్ అయితే. అవి రెండు తీసుకున్నారు బ్రాస్లెట్స్. ఇంక ఇవన్నీ మాటీలు, అంటే చెంపసొగరాలు అంటారు కదా, అవి అనమాట. సో గోల్డ్ షాప్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడి నుంచి చీరలు తీసాం కదా పొద్దున. సో చీరల షాప్లో తీయేది కాలేదనమాట వీడియో, అంటే చాలామంది ఉన్నారు, ఇంకా ఎందుకులే అని చెప్పి తీయలేదు. చీరలు అయితే తీసామన్నమాట. సో అవి చూద్దాం నెక్స్ట్. ఇంతవరకు అయితే గోల్డ్ షాపింగ్ అయిపోయింది. షాప్ మొత్తం తీద్దాం అనుకున్నా కానీ ఆ ఎండకి బాగా వీడియో కనిపించట్లేదు, అందుకే లోన్ వరకే తీశాను. ఇక అక్కడి నుంచి బయలుదేరాం షాపింగ్ అయిపోగానే. తర్వాత నెక్స్ట్ చీరలు, ఈ మార్నింగే తీసామన్నమాట చీరలు. ఇంటికి వచ్చాక వీడియో తీసి చూపెడుతున్నాను ఈ చీరలు తీసుకున్నాము అని మీకు. ఒకటి నావీ బ్లూ, ఒకటి వైలెట్ కలర్, అంటే పర్పుల్ కలర్ అంటారు కదా, సో అది అనమాట. అది పెళ్ళికొడుకు తల్లికి అత్తకి. ఇది ఇందాక రింగ్ తీసుకుంది కదా, ఇది పెళ్ళికొడుకు అమ్మమ్మకి ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి పెళ్ళికొడుకు పిన్నమ్మకి ఇది. అలా అందరికీ తలా ఒక శారీ తీసుకుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి లంగా ఓని సెట్ అవుతుంది. బాగున్నాయి చీరలు అయితే, చాలా బాగున్నాయి. తీసుకున్న కొంచెంలో కూడా మంచి సెలెక్షన్ చేసిన కలర్స్ అనమాట. ఇది లంగా ఓణి సెట్ అండి. ఏమండి మధ్య మధ్యలో ఈ బోర్ కొట్టినప్పుడల్లా కాస్త ఒక లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలాగుందో కూడా ఒక చిన్న కామెంట్ అయితే ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి, బ్యాడ్ కామెంట్ అయితే చేయొద్దు ఎలా ఉన్నా కానీ. ఇంకా లంగా ఓణి సెట్ మీదకి అది ఓణి వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.